వస్తువులను వాడుకోవాలి, మనుషుల్ని ప్రేమించాలి. కానీ నేటి సమాజంలో వస్తువులను ప్రేమిస్తున్నారు, మనుషుల్ని వాడుకుంటున్నారు. ఈరోజు నేను ఒక అద్భుతమైన సంఘటన గురించి తెలియజేస్తాను. చివరి వరకు ఈ వీడియో చూడండి. రాత్రి భోజనాల తర్వాత ఒక టీచర్ తన విద్యార్థులు రాసినటువంటి జవాబు పత్రాలని దిద్దడం ప్రారంభించింది. ఆమె పిల్లలు మొత్తం పడుకున్నారు. తన భర్త ఏమో కుర్చీలో కూర్చొని క్యాండీ క్రష్ గేమ్లో చాలా లీనమై ఉన్నాడు. పేపర్లన్నీ దిద్దిన తర్వాత చివరి పేపర్ దిద్దుతూ ఆ టీచర్ ఏడవడం మొదలుపెట్టింది. ఆమె ఎంతగా ఏడుస్తుందంటే ఆ ఎక్కిలు శబ్దానికి తన భర్త ఆమె వైపు తిరిగి చూశాడు. తన భర్త తిరిగి చూసి ఆశ్చర్యపోయాడు, ఈమె ఎందుకు ఏడుస్తుందని. తన భార్యతో అడుగుతాడు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, ఇంత ఎక్కిలు పెట్టి ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు తన భార్య సమాధానం ఇస్తుంది, నిన్న నా సెకండ్ క్లాస్ పిల్లలకి ఒక హోంవర్క్ ఇచ్చాను, మీరు ఏం కావాలనుకుంటున్నారు అనే అంశంపై ఏదైనా రాసుకొని రమ్మని వారికి ఒక అసైన్మెంట్ ఇచ్చాను. అయితే ఈ చివరి పేపర్ దిద్దుదామని చదువుతుంటే ఏడుపు ఆపుకోవడం నా వల్ల కాలేదు అని తన భార్య సమాధానం ఇస్తుంది. అప్పుడు భర్త ఆసక్తిగా, నిన్ను ఏడిపించేంతగా ఆ అబ్బాయి ఏం రాశాడని అడుగుతాడు. నేను స్మార్ట్ ఫోన్ కావాలని నా కోరిక అని హెడ్డింగ్ పెట్టి ఆ అబ్బాయి ఈ విధంగా రాశాడు. అమ్మా నాన్న స్మార్ట్ ఫోన్ని చాలా ప్రేమిస్తారు. ఎంతగా ప్రేమిస్తారంటే వారు నాకంటే ఆ స్మార్ట్ ఫోన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, ఎక్కువ కేర్ చేస్తారు. నాన్న ఆఫీస్ నుండి రాగానే నాన్నకి ఆ స్మార్ట్ ఫోన్ చాలా రిలాక్స్ని అందిస్తుంది. మా నాన్నకి స్మార్ట్ ఫోన్ కోసం అయితే సమయం ఉంది, కానీ నా కోసం సమయం లేదు. ఎందుకంటే నాతో ఆడుకోవడానికి మా నాన్నకి సమయం లేదు. కానీ స్మార్ట్ ఫోన్లో ప్రతిరోజు గేమ్స్ ఆడుతూనే ఉంటాడు. అమ్మా నాన్నలు ముఖ్యమైన పనుల్లో ఉన్నప్పటికీ ఒకవేళ స్మార్ట్ ఫోన్ రింగ్ అవుతే ఒక్క రింగుకే ఫోన్ ఎత్తుతారు. కానీ నేను పిలుస్తుంటే ఎప్పటికీ సమాధానం ఇవ్వరు, సరిగా పట్టించుకోరు. నేను ఎన్నిసార్లు పిలిచినా నన్ను పట్టించుకోరు. అదే స్మార్ట్ ఫోన్ రింగ్ అయితే మొదటి రింగ్కే ఫోన్ ఎత్తుతారు. వాళ్ళు నాకంటే స్మార్ట్ ఫోన్తో ఆడుకోవడానికే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. అమ్మా నాన్నలు స్మార్ట్ ఫోన్ని చాలా జాగ్రత్తగా కేర్గా చూసుకుంటున్నారు. ఎప్పుడూ స్మార్ట్ ఫోన్ని తనతోనే ఉంచుకుంటారు. దానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు, దాన్ని చాలా ఇష్టపడతారు. వారికి ఖాళీ సమయం దొరికితే స్మార్ట్ ఫోన్తోనే ఎక్కువగా గడుపుతారు. కాబట్టి నా కోరిక ఏమిటంటే నేను అమ్మా నాన్న చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్ అవ్వాలని కోరుకుంటున్నాను. భార్య ఇదంతా చదువుతుంటే విన్న భర్తకు కూడా ఒక రకంగా ఏడుపు మొదలైంది. భర్త ఏడుస్తుంటే కన్నీళ్ళు కూడా రావడం మొదలయ్యాయి. ఆ భర్త అడుగుతాడు, ఇంతకీ ఇది రాసింది ఎవరు అని. రాసింది ఎవరో కాదు, మన అబ్బాయే అని కన్నీరు కారుస్తూ సమాధానం ఇస్తుంది. చూసాంగా సోదరులారా, ఈ సంఘటన ద్వారా నేర్చుకునే వారికి ఎంతో నీతి లభిస్తుంది. నేటి మన సమాజంలో చూస్తే ఎంతోమంది ఫోన్లో బిజీగానే ఉన్నారు, కానీ పిల్లలకి సమయం ఇవ్వరు. ఎప్పుడు చూసినా ఫోన్లోనే బిజీగా ఉంటారు, పిల్లల్ని పట్టించుకోరు. ఫోన్లలో గేమ్స్ లేక ఏదో ఆఫీస్ పనులైనా అది ఇదని ఎప్పుడు ఫోన్లోనే బిజీ ఉంటారు, కానీ పిల్లలకి కొంత సమయం కూడా ఇవ్వరు. అందుకే వస్తువులను వాడుకోవాలి, మనుషుల్ని ప్రేమించాలి. కానీ నేటి సమాజంలో వస్తువుల్ని ప్రేమిస్తున్నారు, మనుషుల్ని వాడుకుంటున్నారు. పిల్లలు ఎలా ఉండాలో పేరెంట్స్ నేర్పించేదానికి బదులు ఆచరిస్తే మంచిది. ఎందుకంటే వారు చేసేదే పిల్లలు చేస్తారు కాబట్టి. కాబట్టి ఫ్రెండ్స్, వస్తువులను ఉపయోగించుకోవాలి, బంధాలను ప్రేమించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you.